నమస్కారాలు. ఈరోజు విజయనగరం జిల్లాలో చాలా ఒక 10 రోజుల తర్వాత రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు గ్లోబల్ పార్ట్నర్షిప్ సమ్మిట్లో మన AndhraPradeshని కూడా రిప్రజెంట్ చేయమని నాతో సహా మా ఎంఎస్ఎంఈ డిపార్ట్మెంట్ని పంపించడం జరిగింది. ముఖ్యంగా ఈ సమ్మిట్లో AndhraPradesh తాలూకా పాలసీస్ కానీ, అలాగే ప్రోత్సాహక కానీ, పరిశ్రమల కోసం ఏ రకంగా ఆహ్వానం పలుకుతున్నాము, ఏ రకమైనటువంటి సపోర్ట్ ఇస్తున్నాము, ఇవన్నీ కూడా సుమారు 40 దేశాల నుంచి వచ్చినటువంటి ఆ దేశ ప్రతినిధులు కానీ, ఇండస్ట్రీ పార్ట్నర్స్ కానీ, లేకపోతే ఇండస్ట్రీస్ వాళ్ళు కానీ, లీడర్స్ ఆఫ్ the industries కానీ, వీళ్ళందరి దగ్గర కూడా మన AndhraPradesh గురించి చెప్పడం జరిగింది. ఇది చాలా సంతోషకరం. ఎందుకంటే మన రాష్ట్రం కూడా ఒక మంచి ఆ సమ్మిట్లో ఒక మంచి పాత్ర వహించడం, మన భారతదేశంలో నుంచి మన రాష్ట్రం కూడా ముందంజకు వెళ్ళి భారతదేశం తరపున అలాగే మన రాష్ట్రం తరపున చెప్పడం కూడా ఒక మంచి పరిణామాన్ని భావిస్తున్నాను. మరి అలాగే నవంబర్లో 14, 15 తారీఖులో గ్లోబల్ పార్ట్నర్షిప్ సమ్మిట్, అది కూడా విశాఖపట్నం కేంద్రంగా మన రాష్ట్రం సిఐఐ కొలాబరేషన్తో దాన్ని కూడా నిర్వహించబోతున్నారు. సో దానికి కూడా చాలామంది స్వాగతిస్తూ వాళ్ళందరినీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈ గ్లోబల్ ఎస్ఎంఈ దావోస్లో గ్లోబల్ ఎస్ఎంఈ సమ్మిట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. చాలామంది పాలసీలు చూసి ఆశ్చర్యపోయారు. ఈరోజు ఒక రాష్ట్రం ఒక స్పేస్ టెక్నాలజీస్కి ఒక పాలసీ, డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్కి పాలసీ, ఇవన్నీ కూడా ఏ రాష్ట్రం కూడా ఏ దేశం కూడా కార్యాచరణ చేయనటువంటి పరిస్థితిలో మన రాష్ట్రం కూడా ముందు చూపు ఆలోచించి సెక్టర్ బేస్డ్ పార్క్స్ని ఆహ్వానిస్తూ ఒక స్పేస్ టెక్నాలజీని ఆహ్వానించడం, స్పేస్ టెక్నాలజీ రిలేటెడ్ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ని గ్లోబల్గా అందరినీ మన ఆంధ్ర రాష్ట్రంలో రమ్మని చెప్పి ఆహ్వానం పలకడం, అలాగే ఏరోస్పేస్ మీద, డిఫెన్స్ మీద, పెట్రోకెమికల్స్ మీద, అలాగే ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ మీద, ఇవన్నీ కూడా ఒక పాలసీ నిమిత్తమై ఈరోజు మనం 15 పాలసీలు రిలీజ్ చేసుకొని ప్రతి ఇండస్ట్రీకి కూడా అనుగుణంగా మన రాష్ట్రం ఏ రకంగా ప్రోత్సాహాలు ఇస్తుందనే విషయాన్ని కూడా ఈరోజు మన పాలసీస్ చెప్తున్నాయి. సో ఇవన్నీ కూడా మేము అక్కడ ప్రజెంట్ చేసి ఒక మంచి పాజిటివ్ ఎన్విరాన్మెంట్ మన రాష్ట్రానికి తీసుకొచ్చేలాగా మేము ప్రయత్నం చేస్తాము. సో ఖచ్చితంగా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్స్ కూడా మన రాష్ట్రానికి వస్తాయని నమ్మకంతో మేము పనిచేయడం జరిగింది. అలాగే జర్మనీ దేశంలో కూడా ఫ్రాంక్ఫర్ట్లో కూడా ఒక మంచి తెలుగు డయాస్పరా వాళ్ళు కలిసి వాళ్ళ ద్వారా అక్కడ ఉన్నటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ అక్కడ ఉన్నటువంటి ఇండియన్ కౌన్సిలేట్ని కానీ కలిసి ఒక మంచి వాతావరణం, ఇన్వెస్ట్మెంట్ అంటే మన రాష్ట్రం ఎటువంటి సపోర్ట్ ఇస్తున్న విషయం అనేది మేము చెప్పుకోగలిగాము. సో ఖచ్చితంగా పాజిటివ్ ఎన్విరాన్మెంట్లో మనకు మంచి జరుగుతుందని తెలియజేసుకుంటూ, మరి అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మొన్న మన స్త్రీశక్తి మీటింగ్ అనంతపూర్లో ఒక మంచి మీటింగ్ జరిగింది. రాయలసీమలో ముఖ్యంగా రాయలసీమ ప్రజలందరూ కూడా ఆ మీటింగ్ హాజరయ్యి ప్రభుత్వంతో వాళ్ళకు ఉన్నటువంటి అనుసంధానం అనేది వాళ్ళు తెలియచేయడం చాలా సంతోషకరమైన వార్త. ఒక భారీ సంఖ్యలో వచ్చి ఆ రోజు ఆ మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. అంటే ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా యువ నాయకులు లోకేష్ గారి పరిపాలన ఖచ్చితంగా మన రాష్ట్రానికి ఒక మంచి భవిష్యత్తు కల్పిస్తుందనే నమ్మకంతో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున సంఘీభావం తెలుపుతూ మీటింగ్ అటెండ్ అయ్యి విజయవంతం చేశారు. మరి అంతేకాకుండా అక్కడ కూడా ఆ మీటింగ్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆటో డ్రైవర్స్కి కానీ అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ కానీ అనౌన్స్ చేయడం కూడా ఒక మంచి పరిణామాన్ని భావిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు హెల్త్ విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు హెల్త్ని రివైవ్ చేస్తూ ఇన్సూరెన్స్ స్కీమ్ని అమలు చేయడం అంటే చిన్న విషయం కాదు. చాలా తక్కువ రాష్ట్రాలు అవి అమలు చేస్తున్నాయి. అందులో కూడా AndhraPradesh రాష్ట్రం ముందుకొచ్చి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ క్రియేట్ చేసి మెరుగైన వైద్య సేవలు ప్రజానికానికి ఇవ్వాలని ఒక ఆలోచనతో ఇవ్వడం అనేది ఖచ్చితంగా మంచి పరిణామాన్ని భావిస్తూ, మరి అంతేకాకుండా ఈరోజు ప్రతిపక్ష నాయకులు కూడా చాలా విమర్శలు చేస్తున్నారు. ఈరోజు హాస్పిటల్ విషయం కూడా వాళ్ళు చెప్పడం చాలా హాస్యాస్పదమైంది. మెడికల్ కాలేజు మీరు గతంలో చూసుకుంటే ఎక్కువ మెడికల్ సీట్స్, ఎక్కువ మెడికల్ కాలేజు ఎప్పుడు వచ్చాయంటే అది గత తెలుగుదేశం ప్రభుత్వంలో అనేది ఖచ్చితంగా మనం చెప్పగలం. ఎందుకంటే ఈరోజు number of seats in medical college కూడా సంఖ్య పెంచింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. ఈరోజు మెడికల్ కాలేజెస్ కట్టారు, నాబార్డు నుంచి ఫండ్స్ తీసుకొచ్చి కట్టారు, కానీ మధ్యలో ఎందుకు ఆగిపోయాయి? ఆగిపోయిన విషయం కూడా మీరు అడగాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు నాబార్డు నుంచి సుమారు భారీ ఎత్తున ఫండ్స్ తీసుకొచ్చి ఆ ఫండ్స్ని కూడా మధ్యలో వేరే వాటికి డైవర్ట్ చేసి ఫండ్స్ రిలీజ్ అవ్వకుండా వాటిని మళ్ళీ ఇబ్బంది పడి ఈరోజు చాలా హాస్పిటల్స్ మధ్యలో ఆగిపోయి ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే విజయనగరం హాస్పిటల్ అవ్వచ్చు, లేకపోతే గజపతినగరం 100 బెడెడ్ హాస్పిటల్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మధ్యలో ఆగిపోతే ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ మ్యాచింగ్ ఫండ్ ఇవ్వడం, దాని యూటిలైజేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వడం వల్ల మళ్ళీ ఫండ్స్ రావడం జరుగుతూ ఉంది. మరి అంతేకాకుండా ఎటువంటి ఆలోచన లేకుండా గత పరిపాలనలో ఏ రకంగా మెడికల్ కాలేజ్ రన్ చేయాలి, సంవత్సరానికి మెడికల్ కాలేజ్ రన్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది అని ఒక ఆలోచన లేకుండా పూర్తి స్థాయిలో అంటే ఎక్కడ ఒక రూరల్ ప్లేసెస్లో మెడికల్ కాలేజీలో పెడితే ఫండ్స్ వస్తాయనే ఆలోచనతో మెడికల్ కాలేజీలు పెట్టడం, కనీసం కొన్ని కాలేజీలు అయితే పార్వతీపురం కాలేజ్ అయితే కనీసం భూసేకరణ కూడా జరగలేదు.
ఈరోజు మెడికల్ కాలేజ్ చూస్తే ఆహా అని అంటున్నారు కదా, పార్వతీపురంలో కనీసం భూసేకరణ కూడా జరగలేదు. కానీ దానికోసం కూడా ఫండ్ మొబిలైజేషన్ చేయడం కూడా బాధాకరం. కానీ ఒక విషయం చెప్తున్నాను, ఈరోజు ఒక కొత్త మోడల్, ఈరోజు ఎయిర్పోర్ట్స్ ఎలాగైతే జిఎంఆర్ హైదరాబాద్లో జిఎంఆర్ ఎయిర్పోర్ట్స్ లాంటివి ఉన్నతమైన స్థాయికి తీసుకొచ్చి ప్రపంచ స్థాయిలో ఒక మంచి మోడల్ ఎలాగైతే వచ్చిందో, ఒక ఎయిర్పోర్ట్స్ కానీ, అలాగే ఒక పోర్ట్స్ కానీ, లేకపోతే ఇప్పుడు హైవేస్ కానీ, ఇవన్నీ కూడా P3 model, public private partnership మోడల్లో మంచి వ్యవస్థను తీసుకొచ్చి ఈరోజు ఎయిర్పోర్ట్స్ ఆధునీకరణ కానీ, పోర్ట్స్ ఆధునీకరణ కానీ, హైవేస్ ఆధునీకరణలో కానీ ఏ రకంగా అయితే ఉపయోగవంతం చేశారో అదే ప్రాధాన్యతతో మెడికల్ కాలేజ్ కూడా ఒక P3 మోడల్లో రన్ చేసేదానికి ఇప్పుడు ప్రైవేట్ ప్లేయర్స్ని ఎంకరేజ్ చేసి మంచి మెడికల్ కాలేజ్ను మంచి ఫెసిలిటీస్తో మంచి వైద్యం అందేలాగా ప్రజానికానికి ఒక మంచి ఆలోచనతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు P3 మోడల్లో చేస్తూ ఉంటే, ఈరోజు ప్రతిపక్ష నాయకుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నారో ఆయన ఇలాంటి హాస్యాస్పదమైనటువంటి మాట్లాడడం చాలా దారుణమని నేను తెలియజేసుకుంటూ, మరి అంతేకాకుండా ఆయన కూడా క్యాపిటల్ విషయంలో కూడా ఇంకా క్లారిటీ లేదు ఆయనకి. గతంలో 14-19లో అమరావతి క్యాపిటల్ నేను అంగీకరిస్తున్నానని చెప్పి నిండు సభలో మాట్లాడుతున్న వ్యక్తి తర్వాత ఆయన పరిపాలనలోకి వచ్చినప్పుడు మూడు రాజధానులని ఎవరూ చేయలేనటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చి మూడు ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తాను, మూడు ప్రాంతాల్లో రాజధానిని స్ప్లిట్ చేసి అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానన్న మాట ఇచ్చి కనీసం ఒక చిన్న బిల్డింగ్ కూడా కట్టలేని పరిస్థితి మనం గత 5 సంవత్సరాలు చూసాం. మళ్ళీ ఈరోజు ఆయన తరపున వాయిస్ ఇస్తున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి మళ్ళీ ఈరోజు అమరావతి క్యాపిటలే చేస్తామని చెప్పడం చాలా హాస్యాస్పదంగా నేను భావిస్తున్నాను. ఈరోజు ప్రజలు ఎవరు కూడా నమ్మబోరు. ఎందుకంటే ఈరోజు అభివృద్ధి ఏ రకంగా చేయాలి, అసలు ఏ రకంగా మనం ముందుకెళ్లాలన్న ఆలోచన కనీస పరిపాలన గత పాలకులు గత పరిపాలనలో ప్రజలందరూ కూడా గమనించారు. పాలసీస్ ఇవ్వడం కాదు, పాలసీ గైడ్లైన్స్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో గత పాలకులు చేశారు. వాస్తవాన్ని మాట్లాడుకుంటే ఇండస్ట్రీ పాలసీ గతంలో తీసుకొచ్చారు, కానీ దాని గైడ్లైన్స్ కూడా గత గవర్నమెంట్లు ఇవ్వలేదు. గైడ్లైన్స్ ఇవ్వకుండా పాలసీ ఎలా ఇంప్లిమెంట్ అవుతుంది? అంత ఆలోచన గత పాలకులకు ఉంది. ఈరోజు ప్రభుత్వం చాలా చాలా వేగవంతంగా పనిచేయడానికి చూస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఆర్థిక అభివృద్ధి అనేది తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా వాళ్ళు ఎదగాలి. ఒక మంచి ఆలోచన కుటుంబ పరంగా, సోషల్గా, ఎకనామిక్గా ప్రతి కుటుంబం కూడా ఎదగాలని ఒక మంచి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. అయితే మనకు ఉన్నటువంటి లోటు బడ్జెట్ వచ్చిన వెంటనే ఒక 10 లక్షల అప్పుతో ఎక్కడ అప్పు పుట్టని పరిస్థితుల్లో మనం ఈరోజు ప్రభుత్వం పరిపాలన స్టార్ట్ చేసి ఇప్పటికి 15 మాసాలైనా కూడా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా పరిపాలన ముందుకు తీసుకెళ్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మనందరం కూడా తోడుగా నిలవాలి. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఎంప్లాయీ కూడా 1వ తారీఖు జీతాలు వస్తున్నాయి, పెన్షన్ అనేది 1వ తారీఖు ఇవ్వగలుగుతున్నాము. అలాగే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎలక్షన్ ప్రామిసెస్ సూపర్ 6 కూడా ఈరోజు అన్నీ కూడా వేగవంతం చేసి ఇంప్లిమెంట్ చేయడం కూడా జరిగింది. డెవలప్మెంట్ కూడా చాలా వరకు అన్నీ కూడా పాట్ ఫ్రీ రోడ్స్ చేయడం జరిగింది. ఇండస్ట్రియల్ పార్క్స్ డెవలప్ చేసుకుంటున్నాం. అంతేకాకుండా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా మళ్ళీ రెజ్యూమ్ అయ్యాయి. అంతేకాకుండా పరిసర గ్రామాల్లో కూడా ఫండ్స్ నిధులు ఇచ్చి గ్రామ అభివృద్ధికి కూడా ఈరోజు ప్రభుత్వం పూర్తి స్థాయిలో పనిచేస్తుందంటే అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారితో మనం ఆయనకి వెన్నండు ఉండి ఆయనకి ధైర్యం ఇచ్చి మీతో పాటు మేము ఉన్నాము, ఖచ్చితంగా ఒక మంచి నాయకత్వం మన రాష్ట్రానికి మీరు ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు మన రాష్ట్రంలో సుమారు 20% అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారు. ఆ అన్ఎంప్లాయిడ్ యూత్కి మనం భవిష్యత్తు కల్పించాలి. ఒక మంచి సోషల్ అంటే ఒక మంచి కండిషన్ వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే అవకాశాలు అనేది ప్రభుత్వం కూడా కల్పించాల్సిన అవసరం ఉంటుంది. దాని పరంగా కానీ, లేకపోతే ప్రైవేట్ ఇండస్ట్రీస్ తీసుకొచ్చి వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించాలి, లేకపోతే ఉపాధి, స్వయం ఉపాధి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవడానికి కూడా అవకాశాలు కల్పించాలి. ఇవన్నీ చేయాలంటే ఒక మంచి పరిపాలన మన రాష్ట్రానికి అవసరం. ప్రజలందరూ కూడా ఈరోజు మంచి పరిపాలనకి కూటమి ప్రభుత్వానికి ఓటేసి ఈరోజు పెద్ద ఎత్తున నాంది పలికారు. అదే నమ్మకంతో ఈరోజు మనం అందరం కూడా ముందుకెళ్ళి ఈరోజు రాష్ట్రాన్ని మంచి దారిలో తీసుకువెళ్ళాలని, ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మరి ఈరోజు నేను ముఖ్యంగా ఈ విషయాలు చెప్పడానికి మీ అందరూ కూడా పిలవడం జరిగిందని తెలియజేసుకుంటున్నాను.
సార్, జిల్లాలో యూరియా కొరత ఉందని చెప్పేసి.
గతంలో కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆలోచన ఎలా ఉండిందంటే మనకున్నటువంటి హెల్త్ ఎక్సర్సైజ్లో యూరియా కన్జంప్షన్ ఎక్కువగా ఉందని యూరియా తక్కువ చేయాలని ఒక ఆలోచన ఉండింది. బట్ మన రాష్ట్రానికి అది కొదవ లేకుండా ఈరోజు మళ్ళీ నెక్స్ట్ 50,000 టన్నులు మన రాష్ట్రానికి కూడా అలొకేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ 3-4 డేస్లో మ్యాక్సిమం ప్రతి గ్రామానికి కూడా యూరియా వెళ్ళిపోతుంది. సో యూరియా కొరత అయితే మన రాష్ట్రంలో లేదు. కానీ ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈరోజు ప్రతి మానవుడు కూడా హ్యూమన్ ఎసెట్, రాష్ట్రానికి ఎసెట్, దేశానికి ఎసెట్. మనం తింటున్న భోజనం కూడా మంచి ఆరోగ్యమైన భోజనం అవ్వాలి. యూరియా అనేది ఎంత అవసరమైతే ఉందో అగ్రికల్చరల్ ఆఫీసర్ని అడిగి అంతే వాడండి. ఈరోజు ఉత్పత్తి పెంచడానికి మనం యూరియా ఎక్కువగా వాడేస్తే దాన్ని తినే వాళ్ళకి కూడా ఆరోగ్యం పాడే పరిస్థితి ఉంటుంది. సో దాన్ని కూడా మనం ప్రజల ఆఫీసర్స్ కూడా ప్రజలకు ఎడ్యుకేట్ చేసి మనం యూరియా ఎలా వాడాలి, నానో యూరియా ఎలా వాడాలి, డిఏపి ఎలా వాడాలి, నానో డిఏపి ఎలా వాడాలి అనే దాని మీద కూడా భవిష్యత్ కాలంలో ఒక మంచి నాలెడ్జ్ కూడా మనం ప్రజలకు తెలియజేస్తూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరూ ఆరోగ్యం కూడా మనం చూడాలి. ఈరోజు మనం చూస్తున్నాం క్యాన్సర్ బాధితులు ఎక్కువ అవుతూ ఉన్నారు, అలాగే ఉన్నటువంటి డయాలసిస్ పేషెంట్స్ ఎక్కువ అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం కట్టడి చేయాలంటే ఒక మంచి భోజనం, మంచి ఆరోగ్యకరమైన భోజనం రావాలి, పండించే రైతుకు కూడా మంచి గిట్టుబాటు ధర రావాలి, మంచి పంట రావాలి. ఇవన్నీ చేయాలంటే ఒక సోషల్ ఇంజనీరింగ్ మనలో మనం చేసుకోవాలి. ఆ సోషల్ ఇంజనీరింగ్లో ఈ ప్రతి మొదటి సంవత్సరం ఈ సంవత్సరం దానికి కూడా కార్యాచరణ చేసుకుంటూ నెక్స్ట్లో కూడా మనం ఇంకా బెటర్ స్టేజ్కి వెళ్తామనే విషయం తెలియజేసుకుంటున్నాం.
సూపర్ 6 పథకాలు అన్నీ అమలు పరచాలి.
ముఖ్యంగా పెన్షన్ అనేది పెద్ద పథకం, దాన్ని అమలు చేశాము. అన్నదాత సుఖీభవ చాలా పెద్ద పథకం, దాన్ని అమలు చేశాము. మరి అలాగే గ్యాస్ సిలిండర్ దీపం పథకం అని చెప్పి గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆడవాళ్ళు ఆరోగ్యాలు పాడవుతున్నాయని చెప్పి అందరికీ కూడా గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ అదే సిలిండర్ ధర పెరిగిపోయింది కాబట్టి మళ్ళీ అందరూ పాత పాత పద్ధతికి వెళ్ళిపోతున్నారన్న ఒక ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు దీపం 2లో మళ్ళీ 3 సిలిండర్ ప్రతి సంవత్సరం ఇవ్వడం ఫ్రీగా ఇవ్వడం జరిగింది. సో దాన్ని కూడా అమలు చేసాం. మరి స్త్రీ శక్తి బస్సు, మహిళలకు బస్సు ఇస్తామన్నాము, దాన్ని కూడా అమలు చేశాము. ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం అంటే ఇప్పుడు ఉన్నటువంటి సూపర్ 6 పథకాలన్నీ కూడా ప్రజలకు చేరువగా ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఎవరికి కొదవ లేకుండా అన్నీ చేయడం జరుగుతుంది. తల్లికి వందనం ఇచ్చాము, ఎంతమంది తల్లి ఉంటే అంతమందికి ఇచ్చాము. అంతేకాకుండా 1వ తరగతి చదువుతున్నటువంటి పిల్లవాడికి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి పిల్లవాడికి కూడా ఈరోజు తల్లికి వందనం ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. సో అవన్నీ కూడా మీరు గమనించాలి. ఎందుకంటే ఈరోజు చేసే పనిని కూడా మీరు అభినందించాలి. ప్రజలందరూ కూడా నేను ముఖ్యంగా తెలియజేసుకుంది ఏంటంటే మన రాష్ట్రానికి ఉన్నటువంటి ఇబ్బందుల్లో ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఇచ్చిన మాటకు కట్టుబడి ఈరోజు ప్రతి ప్రామిస్ని కూడా నెరవేర్చారు. మరి అవి మీరు గుర్తుపెట్టుకొని ఈరోజు ఆయన్ని బలం, అలా ఆయనకి బలం చేకూర్చాలా, మనందరం కూడా ఆయన తోడుగా నిలవాలి. ఎందుకంటే ఈరోజు వెల్ఫేర్తో పాటు అభివృద్ధి కావాలి, మన పిల్లలకి భవిష్యత్తు కావాలి. ఇవన్నీ చేయాలంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే సాధ్యమైన విషయాన్ని మీరు గమనించి ఈరోజు ప్రభుత్వానికి ముందుగా తీసుకువెళ్ళినటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే చెప్పము,
నిరుద్యోగ సంఖ్య పెరుగుతుంది.
ఎంప్లాయ్మెంట్ అనేది మన రాష్ట్రంలో గత 5 ఏళ్ళు చేసినటువంటి నిర్వహణ వల్ల ఈరోజు మనకి అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఉంది. అంటే అవకాశాలు కంపెనీస్ని వచ్చిన కంపెనీస్ని కూడా వెళ్ళగొట్టారు. మనం ఏ రకంగా చేయాలన్న దాని మీద ఈరోజు ఒక కంపెనీ తీసుకెళ్ళాలంటే చిన్న విషయం కాదు. ఇప్పుడు వాడు సుమారు 1000 కోట్లు పెట్టుబడి పెట్టాలంటే వాడికి ఎంతో నమ్మకం కల్పిస్తే కానీ ఇక్కడ పెట్టుబడి పెట్టరు. వాడు పెట్టుబడి పెడితేనే ఉద్యోగ అవకాశాలు వస్తాయి. గత పాలకులు చేసుకున్నటువంటి ఇబ్బంది వల్ల వచ్చిన కంపెనీలు కూడా వెళ్ళిపోయాయి. ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ 92% మ్యాండేట్ వల్ల మేము వెళ్ళి కన్విన్స్ చేసుకోగలుగుతున్నాము. ఒక కంటిన్యూడ్ గవర్నమెంట్ మన రాష్ట్రంలో ఉంటుంది. రెండు, నెక్స్ట్ గవర్నమెంట్ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వంకి వచ్చేలాగా మేము పనిచేస్తున్నాము. మీరు మా రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టండి, మాకు మా యువతకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వండి అని మేము బతిమాలు తీసుకొస్తున్నాం. ఇప్పుడు ఆ ఇండస్ట్రీని తీసుకొచ్చేదానికి కూడా వాడు వచ్చి పెట్టి ఆపరేట్ చేయాలన్నా కూడా ఒక 2-3 ఇయర్స్ పడుతుంది. ఎందుకంటే మనం ఇల్లు శాంక్షన్ అయిందంటే ఇల్లు కట్టినట్టు కాదు కదా. ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత దానికి కావాల్సిన ఫౌండేషన్ కానీ, స్లాబ్స్ కానీ, దానికి ఫినిషింగ్ వర్క్ కానీ ఇవన్నీ జరగాలి. అలాగే ఇండస్ట్రీస్కి కూడా ఈరోజు సుమారు 11 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. SIPBలో క్లియర్ చేయడం జరిగింది. అవన్నీ కూడా గ్రౌండ్ అయ్యి క్లియర్ అవ్వాలంటే కనీసం ఒక 1-2 ఇయర్స్ మనకు టైం పడుతుంది. సో అందుకే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్మాల్ ఇండస్ట్రీస్ కూడా ఎక్కువ ప్రోత్సాహం కల్పిస్తున్నారు. ఎందుకంటే స్మాల్ ఇండస్ట్రీస్ 6 నెలల్లో పెట్టచ్చు.
అందుకే ఈరోజు 175 పార్క్స్ మన రాష్ట్రంలో నెలకొల్పడానికి 50 పార్కులు ఆల్రెడీ గ్రౌండ్ అయ్యాయి. అందులో 11 పార్కుల్లో ఆల్రెడీ అలాట్మెంట్ జరుగుతుంది. మళ్ళీ రేపు 10 పార్కులు ఈ నెల వచ్చే నెలలో మళ్ళీ గ్రౌండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఇండస్ట్రీస్ ఎవరు పెట్టాలన్నా కూడా ఎంప్లాయ్మెంట్ అయితే ప్రైమరీ ఫ్యాక్టర్. ఎంప్లాయ్మెంట్ కల్పించాలి, అది కూడా రూరల్ ఎంప్లాయ్మెంట్. ఎందుకంటే ఈరోజు ఇండస్ట్రియల్ పార్క్స్ కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో రూరల్ ప్లేసెస్లో పెడుతున్నారు, అది కూడా మీరు గమనించాలి. ఎందుకంటే రూరల్ ప్లేసెస్లో పెడితే అక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతం రైతు వారి కుటుంబాలు అవ్వచ్చు, వాళ్ళకి అడిషనల్గా ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ చేయొచ్చు, అలాగే వాళ్ళ వృత్తి కూడా కంటిన్యూ చేసుకోవచ్చు అవకాశం ఉంటుందని. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం వచ్చి 15 నెలలు అయింది, కానీ మేము చేస్తుంది ఏంటంటే ప్రోత్సాహాలు. ఎందుకు ప్రతి కంపెనీ వెళ్ళిపోయిన ప్రతి కంపెనీ కూడా మళ్ళీ వెనక్కి తెప్పిస్తున్నాం, కొత్త కంపెనీలు తేడానికి ప్రయత్నం చేస్తున్నాం, పాలసీలు డిఫైన్ చేస్తున్నాము, అన్ని రకాలుగా మేము ముందుకు వెళ్తున్నాం. సో దాన్ని కూడా మీరు గమనించాలి. ఎందుకంటే ఈరోజు ఒక కంపెనీ తేవాలంటే చాలా కష్టమైన పని. అది మన కేవలం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి, ఆయన పరిపాలనలో ఈరోజు రాష్ట్రం ముందుకెళ్తుంది కాబట్టి ఈరోజు వెళ్ళిపోయిన ప్రతి కంపెనీ కూడా మేము ఆయన ఒక బ్రాండ్, ఆయన వల్ల మీకు ఖచ్చితంగా ఒక పాజిటివ్ థింకింగ్లో ఒక పాజిటివ్ పరిపాలన ఉంటుందన్న ఒక నమ్మకాన్ని కల్పించి ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు పెట్టుబడులు వెనక్కి తెస్తున్నాం. అది మీరు అందరూ కూడా గమనించాలని కోరుకుంటూ, మరి ఇంకేమైనా అలాగే అమ్మవారి పండుగ కూడా నేను ఇంకో విషయం చెప్పాలి. అమ్మవారి పండుగ లాస్ట్ ఇయర్ చాలా బాగా గ్రాండ్గా చేశాము. సో పైడితల్లి అమ్మవారి దయ వల్ల, ఆవిడ ఆశీస్సుల వల్ల పండుగ చాలా బాగా జరిగింది. ఈ సంవత్సరం కూడా అదే ప్రాధాన్యతతో చేస్తాము. గతంలో మేము సరస్ ఎగ్జిబిషన్ అవ్వచ్చు, లేకపోతే మిగతా ఈ లేజర్ షో అవ్వచ్చు, ఫైర్ వర్క్స్ అవ్వచ్చు, మ్యూజికల్ నైట్ అవ్వచ్చు, విజయనగరం ఉత్సవం అవ్వచ్చు, ఏ రకంగా అయితే చేశామో దాన్నే ఈక్వల్గా మళ్ళీ చేస్తాము. గత సంవత్సరంలో సుమారు నేను 1,05,00,000 వరకు ఫండింగ్ తీసుకొచ్చి మేము సరస్ ఈవెంట్ కానీ లేకపోతే ఫ్లవర్ గార్డెన్స్ కానీ ఇవన్నీ కూడా మేము చేయడం జరిగింది. మళ్ళీ అదే ప్రాధాన్యతతో అది కూడా చేస్తున్నాము. సో డెఫినెట్గా ఒక మంచి పండుగ మనందరం కూడా ఆస్వాదిస్తామని నేను అనుకుంటాను. ధన్యవాదాలు.